రిచ్ the world foundation ఆధ్వర్యంలో మొరంపూడి కొత్త ఫ్లైఓవర్ మీద NHAI మరియు సృష్టి కన్స్ట్రక్షన్ సారథ్యంలో సుమారు 1000 బొంగనవిల్లా మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో rich the world foundation director Rajesh Mahonath, secretary కీర్తన మహోన్నత్, పారా సంస్థ అడ్మినిస్ట్రేటివ్ డైరెక్టర్ ఫాదర్ సింహారాయలు మాట్లాడుతూ రిచ్ the world foundation ద్వారా చేపట్టిన ఈ కార్యక్రమం నేటి సమాజంలో పర్యావరణానికి చాలా మేలు చేస్తుందని కొనియాడారు. పిఫ్ ఏపీ గౌరవ అధ్యక్షులు పాస్టర్ అమోసు, పిఫ్ ఏపీ జాయింట్ సెక్రటరీ పాస్టర్ డానియల్, పిఫ్ ఏపీ ట్రెజరర్ పాస్టర్ రత్నం, సైట్ ఇన్ఛార్జి అవినాష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం మీకు అందరికి కూడా నేను వందనాలు చెప్తున్నాను. ఎందుకంటే చాలా మందికి అరుదుగా ఇలాంటి ఆలోచన వస్తుంటుంది. పర్యావరణ మన వాతావరణాన్ని పరిరక్షించడంలో మనము చాలా ముందడుగు ఉండాలి. ఎందుకంటే ఈ గ్లోబల్ వార్మింగ్ అనేది మరి యథార్థమైనటువంటి వరల్డ్ ఫౌండేషన్ ద్వారా మీరు ఈ మోరంపూడి జంక్షన్ ఫ్లైఓవర్ మీద మొక్కలు నాటుతున్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు చాలా చేయాలని నేను ఆశిస్తున్నాను. ఇక్కడ కూడా మరి ఎందుకు పెట్టారో తెలియదు కూడా పెట్టి మోడీ అని పెట్టి reach the world. It is a shaping the world. Plantation ద్వారా మనము ఒక షేప్ తీసుకొని వస్తున్నాం. ఎందుకంటే చెప్పాలంటే కూడా నేను కూడా నా గ్రూప్ పట్ల అదే ఫోటో పెట్టాను దూరంగానే అర్థం వచ్చేలాగా. మరి ఫస్ట్ టైం, దాని తర్వాత నేను ఇప్పుడు చూస్తున్నాను. షేపింగ్ the world అందరికీ అవకాశం రాదండి. షేపింగ్ the world ఎక్కడో ఒక్క చోట ఒకరైనా ఇనిషియేటివ్ చేయాలి, ఒక అడుగు వేయాలి. అప్పుడే వరల్డ్ అనేది చేంజ్ అవుతుంది, షేప్ అనేది జరుగుతుంది. లేకపోతే నాకేం పట్టింది, నాకెందుకు, ఇది నా ప్రపంచం కాదు, నేను ఎందుకు పేపర్లు లేకుండా చూడాలి, డస్ట్ లేకుండా చూడాలి, గార్బేజ్ లేకుండా చూడాలని చాలా మంది ఉంటారు. కానీ ఎవరో ఒకరు స్టార్ట్ చేయాలి ఇలాగా ఈ యొక్క వాతావరణాన్ని రక్షించడంలో. మరి ముఖ్యంగా మరి ఈ ఫౌండేషన్ వాళ్ళు, వరల్డ్ ఫౌండేషన్ ని మెంబర్స్ అందరూ కూడా మరి పాస్టర్స్ కూడా మీకు అందరికీ కంగ్రాచులేషన్స్ అండి. ఇలాంటి కార్యక్రమాలు అనేక చేయాలి, ముందుకు వెళ్ళాలని మేము ఆశిస్తున్నాం. మేము ఎల్లప్పుడూ మీకు ఎంకరేజ్ చేస్తూ మీకు తోడుగా. Thank you very much.
Thank you father Simharayal గారు. చాలా దూరం నుంచి మరి మాకంటే ముందుగా ప్రదేశంలోకి వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేయడం ద్వారా మేము అభినందిస్తున్నాము. మీకు ఇంత ఉన్న బిజీ షెడ్యూల్ బట్టి మరి దాదాపు రావులపాలెం నుంచి మీరు కారులో వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు మీకు విధేయులుగా ఉంటాము.
ఇలాంటి స్థితిలో మమ్మల్ని పార్టిసిపేట్ చేసినందుకు చాలా ధన్యతగా భావిస్తున్నాం. Very privilege to us. ఇలాంటి వాళ్ళ సహకారం ఉంటే ఇలాంటి కార్యక్రమాలు మేము అనేకం ఆ దేవదేవుని ద్వారా చేయగలుగుతామని తెలియజేస్తూ కోరుకుంటున్నాను. వందనాలు.
All the best. I must appreciate the work Company Association always para చేసే యాక్టివిటీస్లో కూడా ఎప్పుడు యాక్టివ్గా పాల్గొంటారు. I assure రైతు అంత దూరం వచ్చారు.
ఓకే ఓకే, మంచి మొక్క పువ్వులు కాదు. అచ్చా, ఫ్లవర్ వాలా ఏ వాలా?
అదే
మీరు పక్కన మళ్ళీ దిగండి. ఓకేనా? మీరు పక్కన హరీష్.